గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం. సింహలగ్నంలో సూర్యుడు స్వక్షేత్ర స్థితి, మూల త్రికోణ స్థితి. అలాగే బుధ, సూర్య, కేతుగ్రహాలు సింహరాశిలో ఉన్నాయి. కుజుడు కన్యారాశిలో, చంద్రుడు వృశ్చికంలో, రాహువు కుంభంలో, మీనంలో శని, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రాచార్యులు వారు. భాద్రపద శుద్ధ అష్టమి నుండి భాద్రపద శుద్ధ చతుర్దశి వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారము శుద్ధ అష్టమి, చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రం దగ్గర ఉంటారు, దాన్ని అంటారిస్ అంటాం. అలాగే అదే రోజు రాత్రి శుక్రుడు పుష్యమి నక్షత్ర సంయోగం జరుగుతుంది. సెప్టెంబర్ ఒకటి కేదారేశ్వర వ్రతం. రెండో తారీఖు మంగళవారం చంద్రుడు దక్షిణ క్రాంతిలో ఉంటారు. మూడో తారీఖు వామన జయంతి, పరివర్తన ఏకాదశి. నాలుగో తారీఖు కల్కి ద్వాదశి. ఐదు ప్రదోష వ్రతం. ఆరు అనంత పద్మనాభ వ్రతం. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి విశేషాలు.